వాడంటే ఎక్కడో వైన్ షాపులో పెడతారు, వస్తున్నాయి అయితే ఇంటికానే పెడతాను, నేను పెడతానయ్యా.
ఏంటిది?
నువ్వు శరీరాల కుంటాలలో పెట్టకుండా అయిపోయా. మా పెట్టింది
బిడ్డ నాకన్నా పీట ఎక్కువనే ఉన్నావు,
మమ్మీ
ఉంటుంది బిడ్డకేంది దాని
ఎట్లెడతావురా బంగారం?
ఎట్లెడతా అంటున్నావా?
అవతారం లేదు.
ఓ మమ్మీ ఎట్లెడతా అనుకుంటాను? ఓ అవ్వా, నీ ప్రాణం ఎట్లా పోయిందే అవ్వా? ఓ అవ్వా అవ్వా, నీ ప్రాణం ఎట్లా పోయిందే అవ్వా?
సీసాలు
ఓ అవ్వా అవ్వా, నీ మెడల బంగారం ఎక్కడ పెట్టినవే అవ్వా?
నీ అవ్వ కోటిపాడు బంగారానికి ఏడుతాంది.
నీ అవ్వ ప్రాణం మీద కానీ బంగారానికి ఏడుతాను.
చచ్చిపోకముందుకే.
బంగారం ఉంటేనే ఏడుతారు.
ఓ మమ్మీ, ఇంకా బంగారం గురించి అంటున్నావానే? ఇంకా బంగారం దబ్బున ఇంకా బంగారం ఉన్నది అనుకో, ఆ బిడ్డ అక్కడ పనికాడ ఉండని
నిజంగానే చెప్పుకుంటే పెద్దరికం కాదు. బంగారం అంటే నాకు ఒకటి అది వచ్చింది. 1,25,000 రూపాయలకు తులం బంగారం అయింది.
ఉన్నది. ఆ దబ్బున బిడ్డకు అవ్వ చచ్చిపోయిందని తెలిసినాక బంగారం అవ్వ మీద ఉంటది కదా, దబ్బున చిన్న బిడ్డ వచ్చే పెద్ద బిడ్డ వచ్చే దబ్బున ఎక్కడ తీసుకోవాలి అది దాచుకుంటుందని ఆ చిన్న బిడ్డ దవ దవ చేన కాంచి రానంగా అటే అవ్వకాడికి వస్తుంది.
ఉరికొస్తుంది.
దబ్బున అవ్వకాడ బంగారం లేకపోయింది అనుకో, ఇంటికి పోతుంది బుక్కడ అన్నం తిని అది కాటంలో పెట్టే టైం కన్నా రానా అనుకుని వస్తుంది అవ్వ. అందుకే బంగారం అంటే అది
ఇక దింపుడు గల్లం కాడికన్నా కాటానికి అందానా అనుకుంటది చిన్న బిడ్డ.
అంతే.
పెద్ద బిడ్డ అయితే ఇక
పెద్ద బిడ్డ అయితే అది పత్తక లేకుండా పోతుంది, అది రాదు చక్క.
అతకడం లేకపోతే.
బంగారం అంటే ఏడుతారు.
ఓవా నేనైతే నిన్ను పూల పెట్టి దానం చేస్తా,
నీ సొంటోళ్ళు ఇద్దరు పుట్టాల బిడ్డ.
ఎందుకో నిన్ను దావా ముందుకే బొంద పెడతా.
బంగారం లేకపోతే
బంగారం లేకుండా చావ ముందుకే బొంద పెడతా.
ఇక నువ్వు వద్దు కూసో,
నిన్ను పూల దానం చేస్తా మమ్మీ,
ఏ పూలు అద్దు పోడు.
నాకే పువ్వులు అద్దు కూసో.
మల్లె పూల దానం చేస్తా.
ఇంకా ఏ పూల దానం పెడతాడు. ఈ దానం చేసుడు ఏందో, ఈ కథ ఏందో, బంగారం ఏందో, ఆ కథే తెలుస్తలేదు నాకు.
మరి మనం ఇళ్ళల్లో ఉంటే మనకి ఏ దేవుడు సంతానం ఇస్తాడయ్యా? వెలుపల మొక్కులు వేయాలన్నారు, చుట్టాల పెట్టిన వాళ్ళు ఇల్లు సువర్ణం అవ్వాలన్నారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అన్నారు, పొయ్యంగా పొయ్యంగా దోసడు మళ్ళీ అన్నారు. నాదా ఏ గుల్లలో ఏ భగవంతుడు ఉన్నాడు, ఏ పుట్టలో ఏ నాగశేషుడు ఉన్నాడు, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసులో ఏ అనురాగం ఉన్నదో నాదా. నాదా దేవుణ్ణి నమ్మాల, దేవుని పూజ చేయాలన్నారు, నమాదు నరకాన్ని ఎల్లవద్దు నాదా. నాదా ఇళ్ళ ధనం కోసం మరి బల్లల పోసుకొని తిరుగుదాం, తిరలో కోనడతాం, నాగలో కోనద ఓనంది మానంది విష్ణు కంచి బ్రహ్మ కంచి బ్రహ్మంగారి మడవు తిరిగినాదా. మన గర్భాన పుత్ర సంతానం తెచ్చుకుందామే నాదో. అప్పుడు చూడు భార్య భర్తలు చూడు తడివిడి దానం చేసి ఇళ్ళ ధనం బల్లల పోసుకుని బండ్లు కట్టుకొని భార్య భర్తలు వెళ్ళి వెళ్ళిల్లు దేవా భార్య భర్తలైనా. బయలు వెళ్ళిల్లు దేవా భార్య భర్తలైనా.
నీ మొగన్ని, నీ మొగన్ని ఒక్కడు చచ్చిపోతావు మళ్ళా. ఏమనుకుంటారు
చూడు ఆ బొట్టుకు ఆ అంగికి
ఆ గజ్జలకు.
ఆ చెవుకు అమ్మకు, ఆ చెవుకు అమ్మకు,
అంటే వారు వారి అంగి మంచిగా లేదు, బొట్టు మంచిగా లేదు, మనిషిని మంచిగా లేనా?
చెప్పురా ముసల్దానానికి వచ్చింది చూసుకుంటాడా?
చెప్పు రాబా, చెప్పు రాబా, ఏంటంటే మంచిగా లేనా?
ఆ కాలు గజ్జలు చూడు.
నేను అంత
గజ్జలు చూడు, అన్ని నవ్వే
ఇటు
ఏ ఆగరా
గజ్జలు చూడు.
నాగవల్ల పెట్టిండు, అటు గొర్రెలు పెట్టిండు.
ఏమో నువ్వు ఒకటి.
మావాడు నిజంగా పిచ్చోడే. కాలు గజ్జలు చూడురావా.
ఒకటి ఎర్రగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. అవ్వ రెండు ఒక్క తీరు ఉంటాయి.
ఓ ఈ కాలు గజ్జలు ఆగరా, ఓ పిచ్చోళ్ళు ఆగరా.
మీ పిచ్చోలా?
లేకపోతే ఏందిరా మీరు పిచ్చోళ్ళే.
మేము అనుకుంటారు వాళ్ళు అప్పటిసందే.
ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు టీఆర్ఎస్ నడిచింది, ఇగో ఇది టీఆర్ఎస్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇగో ఇది కాంగ్రెస్.
ఏ బిత్తిరోడ కాంగ్రెస్ కలర్.
ఏందనుకున్నారు?
బాబా వీడు నీ బొమ్మకాయలు మొగడు, బొమ్మకాయలు మొగడు.
అదే కలర్, వైట్ కలర్ వస్తుంది. నీ
ఓ దేవా నీ నామ భార్య భర్తలైన బడి వెళ్ళిల్లు దేవా భార్య భర్తలైన భార్య భర్తలు చూడు రెండు వాసిలు ఉల్లి తోట వెల్లిలు మానంటి వాసిలు మల్లె తోట వెళ్ళికుంట భార్య భర్తలు అవ్వాలా. గడి పూజలు వేసిరు నిలబడ్డరు నీకు పూజలు వేసుకుంట భార్య భర్తలు. తెంగులు లేని వాళ్ళకు తెంగు దానాలు, వస్త్రం లేని వాళ్ళకు వస్త్రదానం, అన్నదానాలు చేసినా ఎన్ని దానాలు చేసినా కానీ ఏ దేవుడు సంతానం ఇయ్యలేదు అవ్వాలా. భార్య భర్తలు చూడు తల రాయేసుకున్నారు అడవిలోకి వెళ్ళి బండ్లు కొట్టుకొని.
మరి అటువంటి కనుకనే భార్య భర్తలు తిరిగి తిరుగుకు నడిచిన నాలుగు నాలుగు కన్నుల నమ్మకొండ 76 76 66 గ్రామాలు తిరిగారు. ఏ దేవుడు కనుక నేమి కలలు నీడలప్పుడు మాట చెప్పి మీకు సంతానం ఉన్నదన్న మాట చెప్పలేదు. బామా ఇవాళ కనుక నేమి ముళ్ళ ఒడుసు వేసి ఒళ్ళు జాలంగా మొక్కిన చేతులకు మోరుడలు కట్టిన నడిచిన కాళ్ళకు ఓర్చి బొక్కులు వచ్చినాయమ్మా. మునగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు. అటువంటి కనుక నేమి తిరిగి తిరిగి అజగంతరం అయితే ఉన్నవేమి? అగో గుడి కట్టె పుణ్యమే బడి కట్టె పుణ్యమని గుడి లేని ఊళ్ళల్లో గుళ్ళు గోపురాలు కట్టము, బడి లేని ఊళ్ళల్లో బళ్ళు కట్టినవమ్మా. చెప్పిన ఏ దేవుడు కనుక ఏమి సంతాన బలం ఓడిగట్టబాయనా? బామ్మ కారు కారు బామ్మ, ఇక మనకు సంతానం కాదు. అగో నడిచే దానిలో కంప కొట్టివో తోడిచ్చిన బాయిలు ఊడవచ్చినమో, పెరిగే పిల్లగల్ల నెత్తులు వచ్చి తినే అన్నంలో మన్ను పోసినమో, తాతలు ముత్తాతలు చేసిన పాపం మనం పుట్టబట్టుకొని పీడిస్తానే కావచ్చునా? పోదము రమ్మని భార్య భర్తలు మాత్రం అనగానేమి తలరాయి వేసుకొని కాలి బళ్ళు ఎనుకో మలుపుకోని భార్య భర్తలు మాత్రం అనగానే భర్త ఉన్నారమ్మా. ఏ భార్య భర్త.